నమస్తే అండి. రాష్ట్రంలో మందుబాబులకు బిగ్ షాక్ తగలనుంది. ఇప్పుడిప్పుడే నాణ్యమైనటువంటి మద్యం ధర తక్కువ రేటుకు దొరుకుతుంది అని అనుకుంటే పండగ చేసుకోవచ్చు అనుకుంటున్నారు అందరూ కూడా. అయితే తాజాగా రాష్ట్రంలో రానున్నటువంటి రోజుల్లో వైన్ క్లోజ్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే తాజాగా రాష్ట్రంలో కూటమి సర్కారు నూతన మద్యం విధానాన్ని తీసుకొచ్చినటువంటి వైనం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ షాపులు ప్రైవేటు పరం చేసింది. దీంతో ప్రైవేటు వ్యక్తులు కూడా మద్యాన్ని విక్రయిస్తున్నారు. అయితే తాజాగా రాష్ట్రంలోని మద్యం షాపుల యజమానులు కీలక నిర్ణయం తీసుకున్నారు. త్వరలో ప్రభుత్వం నుంచి మద్యం కొనుగోలు నిలిపివేయాలని వారు భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మద్యం షాపులకు టెండర్లు నిర్వహించే ముందు 20% కమిషన్ ఇస్తామని సర్కారు వెల్లడించింది. అయితే అప్పుడు ప్రకటించినటువంటి కమిషన్ ఇవ్వాలని వైన్ షాపులు అలాగే బార్ల యజమానులు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు సోమవారం ఈ నేపథ్యంలో కడపలో సమావేశమైనటువంటి మద్యం షాపు యజమానులు ఈ నెల 5న ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్కు నోటీస్ ఇవ్వాలని నిర్ణయించారు. ఈ నెల 14వ తేదీ లోపు కమిషన్పై నిర్ణయం తీసుకోకపోతే మద్యం కొనుగోళ్లు ఆపేస్తామని మద్యం యజమానులు అనుకుంటున్నారు. అయితే ప్రస్తుతం 9.5% కమిషన్ ఇస్తున్నారని, టెండర్లకు ముందు చెప్పేది 20% కమిషన్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు 9.5% ఇస్తే దీంతో లైసెన్స్ ఫీజులు కట్టలేమని వారు వాపోతున్నారు. అయితే ప్రభుత్వం అప్పుడు చెప్పేది ఒకటి, టెండర్లకు ముందు చెప్పేది ఒకటి, ఇప్పుడు చేసేది ఒకటి అని ఇప్పుడు మద్యం షాపు లైసెన్సులు పొందినటువంటి యజమానులు లబోదిబోమంటున్నారు. అయితే ఈ విధంగా చేస్తే మేము ఏ విధంగా వ్యాపారాలు చేసుకుంటాము, మాకు ఇట్లాంటి విధంగా ప్రభుత్వం చేయకూడదు కదా, దీని నిమిత్తం 14వ తేదీ లోపు మాకు సరైనటువంటి సమాచారాన్ని, నిర్ణయాన్ని ప్రభుత్వం ప్రకటించాలని, లేదంటే వైన్ తెచ్చే ప్రసక్తే లేదనేటటువంటి విధంగా వాళ్ళు అనుకుంటున్నటువంటిది. అయితే ఇదే విధంగా జరిగితే రాష్ట్రంలో వైన్ బంద్ అయ్యే ఛాన్స్ ఉంది. దీంతో పాటుగా బార్ల నిర్వహణలో చిన్న చిన్న ఉల్లంఘనలకు గాను పెద్ద మొత్తంలో జరిమానాలు విధించడము వ్యాపారులకు భారంగా మారిందని వారు వాపోతున్నారు. జరిమానాలు తగ్గించాలని కూడా వారు ప్రభుత్వాన్ని కోరుతూ వినతి పెట్టారు. ఈ విషయంపై నివేదిక ఇవ్వాలని ఎక్సైజ్ శాఖ కమిషనర్కు ఆదేశాలు కూడా ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి 10% మార్జిన్ వల్ల నష్టాల్లోనికి వెళ్ళేటటువంటి అవకాశం ఎక్కువ ఉందని, దీనిని తక్షణమే సరిచేయాలనేటటువంటి డిమాండ్ను వారు చేస్తున్నారు. అయితే దీని నిమిత్తం నిశాంత్ కుమార్కు మార్జిన్ పెంపు విషయమై నివేదిక సమర్పించాలని ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మద్యం అమ్మకాల విషయంలో క్రమశిక్షణ కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎంఆర్పీకి మించి మద్యం విక్రయించినా, బెల్ట్ షాపుల్లో అమ్మకాలు జరిగినా కఠినమైనటువంటి జరిమానాలు విధిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. తొలిసారి ఉల్లంఘన చేస్తే 5 లక్షల జరిమానా విధిస్తామని, రెండోసారి దొరికితే లైసెన్స్ రద్దు చేస్తామని ఈ నిబంధనలు అమలుకు సంబంధించి ముఖేష్ కుమార్ మీనా అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ విధంగా చేసుంటే ప్రభుత్వం ఈ విధంగా చేస్తున్నందువలన మేము వ్యాపారాలు చేయలేము, లాస్ అయిపోతాము. అలాగే లైసెన్సులు కూడా సరిగా కట్టలేనటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి దీని పైన నిర్ణయం ఈ 14వ తేదీ లోపు ప్రభుత్వం చెప్పాలని వారు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.